Sizzling Animation Stories.
బంగారు గొడ్డలి. పూర్వం బ్రాహ్మణపల్లి అనే ఒక గ్రామంలో ఆశయ్య మరియు కాశయ్య అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. కాశయ్య చాలా కష్టపడి పనిచేస్తూ ఉండేవాడు. ఆశయ్య మాత్రం మహాబద్ధకస్తుడు. కాశయ్య రోజు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకొని తెచ్చి అవి అమ్ముకొని వచ్చిన డబ్బుతో జీవనం సాగించేవాడు. మరోవైపు ఆశయ్య మాత్రం ఒకరోజు పనిచేసి మరో 3 రోజులు విశ్రాంతి తీసుకునేవాడు. ఇది ఇలా ఉండగా ఒకరోజు సూర్యోదయంతోనే నిద్రలేచి గొడ్డలి చేత పట్టుకుని అడవికి బయలుదేరాడు కాశయ్య. ఒక పెద్ద చెట్టును చూచి చెట్టు దగ్గరికి వెళ్ళాడు.
అరే! ఈ చెట్టు చాలా పెద్దగా ఉందే. ఈ చెట్టుకు చాలా కట్టెలు కొట్టుకోవచ్చు. ఈ రోజుకు సరిపడా పని మొత్తం ఈ ఒక్క చెట్టు దగ్గరే దొరికింది. ఇక ఆలస్యం చేయకుండా పని మొదలెట్టేద్దాం.
అని అనుకున్నాడు. చెట్టు ఎక్కి కట్టెలు కొడుతూ ఉండగా గొడ్డలి జారి కిందనే ఉన్న చెరువులో పడింది. అప్పుడు కాశయ్య బాధపడుతూ,
అయ్యయ్యో! నా గొడ్డలి జారి చెరువులో పడిపోయిందే. ఇప్పుడు ఏం చేయను? అమ్మా గంగమ్మ తల్లి, నువ్వే నాకు దిక్కమ్మా, సాయం చేయి తల్లి.
అని చెరువులోని గంగమ్మ తల్లిని ప్రార్థించాడు. కాశయ్య ప్రార్థనకు మెచ్చి గంగమ్మ తల్లి ప్రత్యక్షమైంది.
ఓ మానవా, నన్నెందుకు వేడుకున్నావు? నీ సమస్య ఏమిటి?
అమ్మా గంగమ్మ, దండాలు తల్లి, నువ్వు నా కోసం వచ్చావా? ధన్యుని తల్లి. నేను కట్టెలు కొట్టుకుంటూ కుటుంబాన్ని నెట్టుకొస్తున్నా. ఈ చెట్టు పైన ఎక్కి కట్టెలు కొడుతూ ఉండగా నా విలువైన గొడ్డలి జారి చెరువులో పడిందమ్మా. దయచేసి నా గొడ్డలు నాకు ఇవ్వమ్మా. నీ రుణం ఎప్పటికీ మర్చిపోలేను.
వెంటనే గంగమ్మ చెరువులో మునిగి ఒక బంగారు గొడ్డలి తీసుకొచ్చింది. అది కాశయ్యకు చూపించి, కాశయ్య, ఇదేనా నీ గొడ్డలి అని అడిగింది.
ఆ గొడ్డలి నాది కాదమ్మా
అని అన్నాడు కాశయ్య. మళ్ళీ గంగమ్మ తల్లి నీటిలోకి మునిగి ఒక వెండి గొడ్డల్ని తీసుకుని వచ్చి కాశయ్యకు చూపించింది.
అది కూడా నాది కాదమ్మా, నాది కేవలం ఇనుప గొడ్డలి మాత్రమే
అని అన్నాడు కాశయ్య. అప్పుడు గంగమ్మ తల్లి చెరువులో నుండి ఇనుప గొడ్డల్ని తెచ్చింది.
ఆ, ఈ గొడ్డలి నాదే తల్లి.
కాసయ్య, నేను నీకు ఎంత విలువైన గుడ్డలను చూపించినా కూడా నువ్వు ఆశపడకుండా ఇనుప గుడ్డలను మాత్రమే తీసుకున్నావు. నీ నిజాయితీకి మెచ్చి నీకు 3 గుడ్డలను బహుమతిగా ఇస్తున్నాను, తీసుకుని వెళ్ళు
అని అన్నది గంగమ్మ తల్లి. కాశయ్య ఎంతో సంతోషించి 3 గుడ్డలు తీసుకుని ఇంటికి వెళ్ళి తన భార్యతో జరిగిన విషయం మొత్తం చెప్పాడు. భార్యతో విషయాలన్నీ చెబుతున్నప్పుడు చాటుగా విన్నాడు ఆశయ్య. నేను కూడా బంగారు గొడ్డలు తెచ్చుకోవాలని అనుకుని ఒక ఇనుప గొడ్డలి తీసుకొని చెరువు దగ్గరకు పోయి గొడ్డల్ని కావాలని చెరువులో పడేశాడు. నాకు గొడ్డలి ఇవ్వమని గంగమ్మను ప్రార్థించాడు. గంగమ్మ తల్లి ప్రత్యక్షం అయింది.
అప్పుడు గంగమ్మ తల్లి ఆశయ్యకు ఒక ఇనుప గొడ్డల్ని చూపించింది. ఇది నాది కాదు తల్లి అని అన్నాడు. వెండి గొడ్డల్ని చూపించింది. ఇది కూడా కాదు తల్లి అన్నాడు. బంగారు గొడ్డలి చూపించింది. అమ్మా, ఈ గొడ్డలి నాదే అని అన్నాడు.
మూర్ఖుడా, ఈ బంగారు గొడ్డలి వెండి గొడ్డలి రెండు నీ కావు. నీది కేవలం ఇనుప గొడ్డలి మాత్రమే. నువ్వు చాలా అత్యాశపరుడవు. నీ ఇనుప గొడ్డలు నువ్వు తీసుకుని కష్టపడి బ్రతుకు.
అని ఇనుప గొడ్డలి ఇచ్చి గంగమ్మ తల్లి వెళ్ళిపోయింది. ఏడ్చుకుంటూ ఇంటిదారి పట్టాడు ఆశయ్య. కాశయ్య మాత్రం ఆ బంగారు గొడ్డల్ని డబ్బుగా మార్చుకుని సంతోషంగా బ్రతుకుతున్నాడు. ఈ కథలోని నీతి ఏంటంటే, దురాశ దుఃఖానికి చేటు. అత్యాశ వలన అందలము ఎక్కలేము.